హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే 40 ఇయర్స్ కటింగ్లోని స్టిచ్చింగ్లోని అనుభవం ఉన్న అంకుల్ గారి చేత అయితే నేను ఈరోజైతే కటింగ్ చేస్తాను. ముందైతే మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం, తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఈ మెజర్మెంట్స్ వచ్చేసి 15 తీసుకున్నారండి. లాంగ్ లెంత్ బ్యాక్, నడుము వచ్చేసి 5.5 అండి, మెడ వచ్చేసి 2.5. అలాగే నడుము దగ్గర డీప్ అయితే మట్టుకి 3 తీసుకున్నారు. చూసారు కదా ఎంత పర్టికులర్గా, ఎంత అసలు టేప్ వాడకుండా పెడుతున్నారు మెజర్మెంట్స్ అయితేని. నేను మధ్య మధ్యలో మాట్లాడుతున్నాను, ఆయన సమాధానం కూడా చెప్తున్నారు. కానీ ఒక్కొక్కరు ఏంటంటే సేమ్ నేను అలాగేనండి, మాట్లాడకుండానే కటింగ్ చేయగలం, మాట్లాడితే కటింగ్ ఎక్కడికి వెళ్ళిపోద్ది. అయితే లూజ్ ఎంత ఉన్నదో చూసుకొని, బాడీ లూజ్ ఎంత ఉందో చూసుకొని ఇలాగా దాన్ని బట్టి కరెక్ట్గా షేప్ వస్తుందని. ఎంత బాగా వస్తుందంటే 8.5 తీసుకున్నారు లూజు, బాడీ లూజు 8.5 తీసుకున్నారండి. నడుం దగ్గర కూడా 8.5 తీసుకున్నారు. అయితే దీనికి ఒక లెక్క ఎలా వస్తుందో అనుకున్నాను నేను, ఎంత కరెక్ట్గా వచ్చిందో మీరు తర్వాత చూడండి. ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం అంతా కొలిచేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి. మనం బాడీ మెజర్మెంట్లో సగం 8.5 పెట్టుకుంటే అదే లూజు చంక దగ్గర పెట్టుకునేటప్పటికి కరెక్ట్ మెజర్మెంట్స్ కొంచెం కూడా తేడా రాకుండా కరెక్ట్గా వచ్చేసింది. ఎంత బాగా తీశారంటే, అందుకే సీనియర్కి మనకి చాలా తేడా. నేను నేర్చుకుని 13 సంవత్సరాలు 14 సంవత్సరాల నుంచి కుడుతున్నా సరే ఇంత సీనియర్టీ అయితే నాకైతే లేదు. నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పటికే నాకు సరిపోద్ది, ఎందుకంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేను అంతగాని. కానీ ఈ కటింగ్ అయితే మట్టుకి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉందనిపించింది. చూసారు కదా, నెక్ పార్ట్ వచ్చేసండి 2.5 పెట్టుకున్నారు. అలాగే షోల్డర్ దగ్గర వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టుకున్నారు, ఎందుకంటే బ్లౌజ్కి 2.5 ఉంది కాబట్టి ఆ బ్లౌజ్ మెజర్మెంట్ని బట్టి వాళ్ళ అలవాటు ప్రకారంగానే ఆయన అయితే పెట్టేశారు. ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. చాలామంది అడిగారు కదా కటింగ్ పెట్టండి కటింగ్ పెట్టండి. చూడండి, మీకోసం నేను 40 ఇయర్స్ అనుభవం ఉన్న అంకుల్ గారి చేత అయితే కటింగ్ చేయించి మరీ చూపించాను. కాకపోతే ఇందులో మైనస్ పాయింట్ ఏంటంటే వైట్ కలర్ మీద కనపడలేదండి. మరి షాపు మరి వైట్ కలరే ముందు కట్ చేశారు, నేను ఇంకా టైం లేక అదే తీసి తేవడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఒక బొమ్మని చెక్కినట్టు ఈ బ్లౌజెస్ని కూడా అలా చెక్కుతుంటే సాఫ్ట్గా నీట్గా క్లాస్గా వెళ్తుంది. ఆ చెక్కుడైతే మట్టుకి ఒక బొమ్మకి ఎలా రూపం అయితే తీసుకొస్తారో ఆ రూపం అయితే మట్టుకి ఈ బ్లౌజ్ కటింగ్లో నేను చూశానండి. ఎక్కడా ఉండదు అలాగా, జెంట్స్ కటింగ్లో మాత్రమే ఇలా చూడగలం మనం. ఏదో బొమ్మని చెక్కినట్టు చక్క బ్లౌజ్ క్లాత్ని కూడా అంత బాగా చెక్కుతారు.
అయితే ఇది వచ్చేసి బ్లౌజ్కి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఇలా కూడా తీయొచ్చా అని నేను ఆ రోజే చూశాను. చిన్న క్లాత్ ఉన్నా సరే ఈ సైజ్ బ్లౌజ్ అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇది కూడా 30 సైజేనండి బ్లౌజ్ అయితేని, పెద్ద సైజ్ ఏం కాదు. ఇది ఫుల్ హ్యాండ్స్ అన్నమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే 10 తీసుకున్నారు. పై నుంచి కిందకి 3.5 తీసుకున్నారండి. ఫుల్ లెంత్ వచ్చేసి 10 తీసుకున్నారు. పైనుంచి కిందకి 3.5 తీసుకొని ఆ విధంగా అయితే మార్క్ చేశారు. అంటే ఇందులో మెజర్మెంట్స్ చూపించలేదు కదా, అందుకనేసి నేను చెప్తున్నాను. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. మాట్లాడుతున్నారు కానీ మళ్ళీ మాటల్లో పెట్టామంటే ఆయన కటింగ్ పాడవుతుందని నేను ఎక్కువ మాట్లాడించలేదు. అంటే కొంతమందికి చెప్పాను కదా, కటింగ్ చేసేటప్పుడు మాట్లాడితే కనుక కటింగ్ ఎక్కడికో వెళ్ళిపోద్దండి. సేమ్ టు సేమ్ నేను కూడా అంతే, కటింగ్ చేసేటప్పుడు ఎక్కువ మాట్లాడను. అలాగని మా ఇంట్లోకి ఎవరు వచ్చి కూర్చున్నా సరే నేను కటింగ్ చేయను, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంటే అది ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇలాగా ఈ కరువు షేప్ అయితే కరువు స్కేలు కానీ ఏమీ టేప్ కానీ వాడకుండానే కరువు అయితే తీసేశారు. కరెక్ట్గా మన ముక్కలు కూడా అతకకుండా వచ్చేసిందండి. ఇది చిన్న బ్లౌజ్ మూలని కరెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, మన ఖర్చుతో సహా తీసేశారు. చిన్న క్లాత్, ఒకే పక్క క్లాతులో బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ కూడా తీసేశారు అర మీటర్లోనే. ఈ విధంగా అయితే వచ్చిందండి. కొంచెం లోతు కట్ చేశారు, రెండు కలిపి ఇలాగా ఒక పావు ఇంచి అయితే లోతు కట్ చేశారు. సీనియర్లే అనిపించింది ఎంతైనా. చాలామంది అడిగారు కటింగ్ పెట్టండి అక్క, అలాగే స్టిచ్చింగ్ కూడా పెట్టమని. స్టిచ్చింగ్ పెడతానండి. కొంచెం నేను యూట్యూబ్కి అయితే టైం ఇవ్వలేకపోతున్నాను. ఆ యూట్యూబ్ టైం ఇవ్వాలని చెప్పి నేనైతే కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాను. అంటే మొన్న వీడియోలో చెప్పానండి, చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు, అవును ఎవరి మాటలు పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకోవాలని. నేను అలాగే చేసుకుంటున్నాను, ఎవరి మాటలు పట్టించుకోకూడదు, మన పని ఏదో మనం చేసుకుని వెళ్ళాలని.
ఆ జాకెట్ ఎలా ఉందో చూడలేదు. నడుము పైకెత్తి నడుము పైకి నేను ఎవరికైనా నడుము దించే కుడతాను.
మనం మాటల్లో పడి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లెక్క తప్పుతామేమో అండి.
ఆ జాకెట్ పెట్టండి ఎలా ఉందో వేసి చూడండి, దాన్ని బట్టి కుడతాను.
చూడండి ఎలాగ బ్లౌజ్ పెట్టి ఒక పావు ఇంచి పైకే పెట్టారు.
మన ఒకవేళ ఏదైనా తేడా వచ్చినా ఆ జాకెట్ ఇస్తే మనం అడగడానికి బాగుంటుంది.
ఆ!
మీరు ఇచ్చిన ఆ జాకెట్ ప్రకారం కుట్టామండి, మాకు చేసి అదే మెజర్మెంట్ అయితే పాడు చేసుకుంటే పాడు చేసి వస్తామే.
నేనైతే నా కటింగ్ కూడా ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి. నేను కూడా ఒక పావు ఇంచి కరెక్ట్గా
మన మాట
వాడోవడం అంటూ ఎలా ఉంటది అంకుల్?
పైకే పెట్టుకోమంటాను.
దగ్గర దగ్గర 10, 15 సంవత్సరాల నుంచి కుడుతున్నాం కదా!
ఎందుకంటే కుట్టేటప్పటికి నెక్
ఏమన్నా కావదు.
ఆ!
జారుతుంది కిందకి, మరీ ఎక్కువ పెట్టినా సరే కటింగ్ పాడవుతుంది. కటింగ్ కరెక్ట్గా ఉందంటే స్టిచ్చింగ్ అయితే కన్ఫామ్గా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి చూపించిన విధంగానే.
నాతో మాట్లాడుతున్నారు కానీ బయట సౌండ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి అదైతే మౌత్లో పెట్టానండి నేను.
వీడియో లైట్గా వస్తుంది, డార్క్ కలర్ కాదు కదా.
బాగా సౌండ్స్ ఎక్కువ ఉన్నాయి, కార్లు, ఆటోలు, స్కూటర్లోని. బయట షాప్ కదా, కొంచెం అయితే ఇబ్బంది అనిపించింది. నా వాయిస్ కంటే ఆ సౌండ్ ఎక్కువైపోయింది. అందుకనేసి అది స్కిప్ చేసి నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఎంత నీట్గా అంటే కొంచెం టైం తీసుకున్నా ఒక్కొక్కళ్ళు అయితే కటింగ్కి కంపల్సరీగా టైం తీసుకుంటారండి. స్టిచ్చింగ్కి తక్కువ టైం తీసుకుంటారు. అందులోకి జెంట్స్ టైలరింగ్ కటింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నా అభిప్రాయం. లేడీస్ అలాగని ఏమనుకోకండి, లేడీస్ అందరూ కూడా చాలా బాగా చేస్తారు, అందులో నేను కూడా అని అనుకుంటున్నాను. మొత్తానికైతే ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేశారు కదా, దీనికి మళ్ళీ ఫినిషింగ్ ఎలా ఇస్తారో చూడండి. చాలా ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కటింగ్ అయితేని. ఈ విధంగా అయితే మార్క్ చేశారండి. మార్క్ చేసుకొని ఇప్పుడు టేప్ అయితే ఉపయోగించారు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మన కింద షేప్ పార్ట్ దాకా ఎంతైతే వచ్చిందో నేను పాత వీడియోలో చెప్పానండి, ఎక్స్ప్లెయిన్ చేశాను.
నేను ఒక పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి 10 నిమిషాలు పట్టింది ఒకటేనే. మీరు టకటకమని 10 నిమిషాల్లో 2 కట్ చేస్తారు.
12.5, 13.5, 14.5, 15.5 అలా వస్తుందండి అని. ఇదైతే 13 పెట్టారండి. కానీ 13.5 ఇంత చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఎక్కువైపోద్ది అనుకుంటున్నాను. మళ్ళీ కట్ చేస్తారేమో చూద్దాం. అయితే ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి పట్టుకొని షేప్ బెల్ట్కి ఒక 1 ఇంచ్ దాకా పెట్టుకున్నారు కిందకి, పైనుంచి కిందకి పెట్టారు. నేనైతే కింద నుంచి పైకి పెడతాను. అంత డిఫరెంట్గా ఉంది. చూసారు కదా, షేప్ బెల్ట్ కూడా తీస్తారు. అదైతే మెజర్మెంట్స్ ఏం పెట్టలేదు, ఆయన అంచనా ప్రకారంగా తీస్తారు. అంటే షేప్ బెల్ట్ అంటే 3 పై ఫ్రంట్ పార్ట్ 3, బ్యాక్ పార్ట్ 2.5 అలా ఉంటుంది కదా. ఆ విధంగా అయితే తీసి దానికి ఒక కటింగ్ అయితే ఇచ్చేసి పక్కన పెట్టేశారు.
లాస్ట్కి మీరు యూట్యూబ్లో కూడా వచ్చేస్తుంది. మిమ్మల్ని తీయలేదులేండి ఎక్కువ, కటింగ్ మాత్రమే ఎక్కువ తీస్తున్నాను.
మనమైతే ఒకసారి రెండు సార్లు అయితేనే ఇలా చూస్తామండి, కానీ అంకుల్ గారు చాలా సార్లు చూశారు.
కటింగ్ చేసేటప్పుడు మిషన్ కుట్టేటప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు అంకుల్. మాట కూడా రాదు. నేను అలాగే చేస్తాను,
అంటే అంత పర్ఫెక్ట్ కటింగ్ అన్నమాట నా ఉద్దేశం అది.
ఎందుకంటే బుర్ర ఎక్కడ ఉండిపోద్ది, అది మట్టి గ్యారంటీ.
అంత ఖచ్చితంగా వస్తుంది కటింగ్. డ్రెస్సెస్ అయితే ఇంక చెప్పవసరం లేదండి, చాలా బాగా కటింగ్ చేస్తారు డ్రెస్సులు అయితేని. చూసారు కదా, అంతే కరువు వస్తుంది, ఇలా కరువు తిప్పేశారు. మనం ఏంటంటే నేనైతే ముందుగానే మెజర్మెంట్ పెట్టేసి కట్ చేసేస్తానండి. అంకుల్ గారు అలా కాకుండా ముందుగా కట్ చేసి తర్వాత మెజర్మెంట్స్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేశారు. ఇందులో చాలామంది ఇలాగే కట్ చేస్తారు. కటింగ్ ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్లో ఉంటుంది. ఎవరి యూట్యూబ్ ఛానల్ ఒకలా ఉండదు, అలాగే ఎవరి కటింగు ఒకలా ఉండదు.
ఎవరి చేతిరాత ఒకలా ఉండదు, ఎవరి తలరాత ఒకలా ఉండదండి. ఎవరి జీవితాలు వాళ్ళవి. ఇలా అయితే కట్స్ ఒకటి ఇచ్చేసుకొని ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు.
ఇలా కట్స్ ఇచ్చేసుకొని నీట్గా కటింగ్ అయితే అయిపోయింది.
నా లాస్ట్ వీడియోలో చూపించానండి. ఇదే విధంగా గనక మనం షేప్ తీసుకుంటే సెంటర్ పాయింట్ చూసుకొని చాలా చక్కగా వస్తుందని. అంటే షేప్ బెల్ట్ చివరి దగ్గర నుంచి, అంటే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి ఒక 3 ఇంచెస్, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ మనం మార్క్ చేసుకుంటే చాలా కరెక్ట్గా వస్తుంది. నేను ఆల్రెడీ 2 టైమ్స్ కటింగ్ అయితే వీడియో పెట్టానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకొని చూడండి, ఏమన్నా పనికొస్తుందేమో, దగ్గరగా ఏమన్నా పోలికలు ఉన్నాయేమో. ఈ విధంగా అయితే కట్ చేశారు. దాన్ని కుట్టినప్పుడు ఫినిషింగ్లు ఎలా ఇస్తామో అలాగే కటింగ్ చేసినప్పుడు కూడా చాలా ఫినిషింగ్ ఇచ్చారండి. చెక్కి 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 చక్కగా బొమ్మ ఎలా తయారవుతుందో అలాగే ఈ బ్లౌజ్ కూడా కటింగ్ చేసి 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 బ్లౌజ్ కూడా అలాగే చేశారు.
మీకు గనక ఈ వీడియో గనక కంపల్సరీగా ఉపయోగపడితే నాకు ఒక కామెంట్ చేయండి. కంపల్సరీగా నాకు ఒక ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. అలాగే ఒక లైక్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే గనక వీడియో ఇంకొకరికి ఫార్వర్డ్ అవుతుంది, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా కంపల్సరీగాని. మెయిన్ వీడియో ఏంటంటే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే టైం సేవ్ అవుతుంది, వ్యూస్తో పని ఉండదు, మనం ఎంత టైం చూసాము అన్నది మాత్రమే ఇంపార్టెంట్.
ఈ వీడియో చూసాక ఈ వీడియో మీకు ఎలాగైతే ఉపయోగపడిందో నాకైతే ఒక కామెంట్ రూపంలో చెప్పండి కంపల్సరీగా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి మరి. నమస్తే, బాయ్.